పుష్ప 2 ప్రపంచవ్యాప్తంగా భారీగా రికార్డులు రాస్తుంది. భారతీయ సినీ ప్రపంచంలో అల్లు అర్జున్ ఒక ఐకాన్ స్టార్గా నిలిచాడు. సుకుమార్ ఏ సందర్భంలో ఐకాన్ స్టార్ అని అన్నాడో అది నేడు నిజమైంది. 5 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 922 కోట్లు గ్రాస్ వసూలు చేసిందంటే మరొక్క రోజులో 1000 కోట్లకు చేరనుంది. మనం గొప్పగా చెప్పుకునే మన తెలుగు సినిమా రాజమౌళి అందించిన స్ఫూర్తితో తెలుగు సినిమా భారతీయ భాషల్లో ముఖ్యంగా హిందీ బెల్ట్లో రిలీజ్ అవుతుంది. పుష్ప 2 ఒక్క హిందీ బెల్ట్లో దాదాపు 500 కోట్లకు చేరువవుతుందంటే సుకుమార్ టేకింగ్, అల్లు అర్జున్ యాక్టింగ్ ఎంతగా వారు రిసీవ్ చేసుకున్నారో తెలుస్తుంది. అందుకే ఇది తెలుగు సినిమా కాదు, భారతీయ సినిమా. ఒకప్పుడు తెలుగు సినిమా అంటే పాటలు, ఫైట్లు తప్ప ఏమీ ఉండవనే స్థాయి నుంచి ప్రపంచమంతా తెలుగు సినిమా వైపు చూసినట్లుగా చేస్తున్న మన దర్శకులకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ముఖ్యంగా అల్లు అర్జున్ 5 సంవత్సరాలు ఈ సినిమాకు వెచ్చించి తన కష్టాన్నంతా అహర్నిశలు కష్టపడి ఒక పక్క తను వికృత రూపంలో కనిపించడానికి ముఖ్యంగా జాతర సన్నివేశంలో ఆయన చూపిన నటన అసామాన్యం. అంతేకాదు, హిందీ బెల్ట్లో ఉండేవారికి అక్కడ ఉండే ప్రతి సన్నివేశం నచ్చడమే దీనికి ముఖ్య కారణంగా చెప్పవచ్చు.